కొత్తపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మార్గాన్ని గంగాధర్ అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బండారు మాట్లాడారు.
చాలా మటుకు పూర్తయినాయి. కానీ వాటికి పైప్ లైన్ ట్యాంక్ టు వీటికి పైప్ లైన్ అన్నది ఒకటి పెండింగ్ ఉంది. అది సుమారు 2-3 లక్షలతో అయిపోతుంది. కానీ ఈ జలజీవన్ మిషన్ కాంట్రాక్టర్ దాన్ని కంప్లీట్ చేయట్లేదు. అది కంప్లీట్ చేస్తే దానివల్ల వాటర్ ప్రాబ్లం ఊర్లో చాలా ఎక్కువ ఉంది. అది 2-3 లక్షల వరకు ఎప్పుడు పంచాయతీ నుంచి పెడదామంటే పంచాయతీ నుంచి పెట్టకూడదు అంటున్నారు. ఏమైనా కొంచెం వాళ్ళు వెంటనే ఆ 2-3 లక్షల రూపాయలు
పంచాయతీ నుంచి పెట్టకూడదని ఏముంటది? పంచాయతీ పెట్టకూడదా?
అడిగాను, మేడం గారిని అడిగానండి.
పెట్టుకోవచ్చు, మీ డబ్బులు ఉంటే పెట్టుకోవచ్చు.
అలా వస్తే వెంటనే పెట్టిస్తామండి, నా దగ్గర ఉన్నాయి.
15th finance లేకపోతే జనరల్ ఫండ్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు కదా. ఎవరన్నారు మీతో పెట్టకూడదని?
మేడం గారిని అంటే పంచాయతీ నుంచి చేయకూడదు అని అడిగారు. మేడం గారిని అడిగానండి.
అంటే జలజీవన్ మిషన్ వర్క్ ఎస్టిమేషన్ ఉంది, అది ఉంది. మరి ఎమర్జెన్సీ
చెప్పండి.
ఏదమ్మా
అదే రమ్మంటారేమో.
బిల్స్ లేవు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మన చేతుల్లో కాదు. స్టేట్ షేర్ కట్టాలి, సెంట్రల్ షేర్ వచ్చింది, అన్నీ అయితేనే కానీ రెగ్యులరైజ్ అవ్వవు.
బెండకాయ.
ఏదైనా చేయగలరు. గతంలో 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం కొన్ని ఇబ్బందులు. స్థానిక సంస్థలు నిర్వీర్యం అయ్యాయి. వాస్తవాలు వాస్తవంగా చెప్పుకోవాలి, ఇక్కడ రాజకీయ విమర్శలు కాదు, కానీ వాస్తవంగా ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇది నిధులు లేకుండా, నిధులు లేకపోతే సర్పంచ్లు కూడా వాళ్ళ యొక్క అధికారాలు కూడా వాళ్ళు వినియోగించిన గ్రామ స్థాయిలో పనిచేయలేని పరిస్థితి వచ్చింది. అలాగే ప్యారలాల్గా మనకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ సేకరణ వచ్చాయి. వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని పొలిటికల్ యాక్టివిటీ, పొలిటికల్ పరిపాలన జరగాలి. ప్రజాప్రతినిధులు ఉండాల్సిన బాధ్యత, అధికారుల చేత పనిచేసుకునే బాధ్యత ప్రజాప్రతినిధులు. ఎప్పుడు ఆ ప్రజాప్రతినిధులు కోరిన విధంగా పనిచేయడం బాధ్యత అధికారులది. దానికి తగ్గట్టుగా ప్రజాప్రతినిధులకి నిధులు ఉంటేనే ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, చాలా నిధుల కొరత కొన్ని పనులు ఇక్కడ జరగట్లేదు, కొన్ని జీతాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తా ఉన్నామని చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు సీఎం రైజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ప్రకటించారు. సీఎం రైజ్ పంచాయతీ అంటే కూడా త్రీ స్టేట్ స్థానిక సంస్థలు, జిల్లా పరిషత్తు, మండలం, పంచాయతీ. ఇప్పుడు షేరింగ్ ప్యాటర్న్ 25%, 25%, 50 ఇదివరకు 33, 33, 25 ఉంది, 37, 37, 25 ఉండేది. తర్వాత 25, 25, 50% చేసినట్టున్నారు. పంచాయతీ 50%, మండలం 25%, జడ్పీ 25%. ఈ సీఎం రైజ్ గ్రాంట్లు లేదా రిజిస్ట్రేషన్, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డబ్బులు ఇవన్నీ కూడా ఈ జనరల్ ఫండ్స్ జత అయితే కొన్ని పనులు ఆ యొక్క గ్రామాల్లో కానీ లేదా ఆ యొక్క కొత్తపేట లాంటి హెడ్ క్వార్టర్ లాంటి పంచాయతీకి అయితే ఈ నిధులు వస్తాయి, మిగతా చోట రిజిస్ట్రేషన్స్ తక్కువ. అదేవిధంగా మండలాలకు కూడా కొన్ని నిధులు వస్తాయి. ఇవన్నీ కూడా స్థానిక స్వపరిపాలన రెగ్యులేట్ చేయవలసిన అవసరం ఉన్నది. ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆ దిశలో వారు ఆలోచన చేస్తున్నారు. స్థానిక సంస్థలకి రేపు మంచి వెలుగులు వస్తాయి. ఇప్పుడు ఎన్ఆర్ఈఎస్ అవని లేదా జలజీవన్ మిషన్ అవని ఇలాంటి ఎన్నో రకాలైన కేంద్ర ప్రభుత్వ ప్రయోజన పథకాలు కూడా మనకి ఎన్నో ఉన్నాయి. వాటన్ని కూడా ట్యాగ్ ఆన్ చేయడానికి, టైఅప్ చేయడానికి అయితే 90-10% రేషియోలో, అంటే ఇప్పుడు ఉంది జలజీవన్ మిషన్ 45%, 45%, 10%, అంటే 45% state share, 45% central share, 10% public contribution. అది సాధ్యమేది కాదు. సపోజ్ ఇప్పుడు 7,500 కోట్లు జలజీవన్ మిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 7,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 7,500 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లు కూడా ఆగిపోవడంతో అన్నీ కొట్టుపడ్డాయి. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. వాటి మీద కూడా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు. వీటి మీద కొంచెం వెసులుబాటు మనకి ఇమ్మని 90-10 రేషియోలో 90-10 రేషియోలో కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి వినియోగించాలనే కార్యక్రమాల్లో మరి కృషి చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఇవన్నీ మనకి మెటీరియలైజ్ అయితే కొన్ని గ్రాంట్లు మీ గ్రామాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఎన్ఆర్ఐఎస్ అవని ఇవన్నీ మన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేవన్నీ కూడా వీటన్నిటిని వినియోగించుకుని మనం ముందుకెళ్దాం. నా వంతు కృషి ఎక్కడ ట్యాగ్ చేయాలి, ఫండ్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ విధమైన కార్యక్రమాలు ఎక్కడ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ఏది ముందు చేయాల్సి ఉంది, అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి వాటి ప్రయారిటైజ్ చేసి నా వంతు కృషి నేను చేస్తాను. మీ యొక్క సహాయ సహకారాలు మీ మండల పరిధిలో, మీ గ్రామ పరిధిలో మీరు అందివ్వండి. వాటిని అన్నింటి కూడా ముందుకు తీసుకెళ్దాం ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి నాకున్న అనుభవంలో నాకు కూడా అవగాహన ఉంది. మండల పరిధిలో ఏది ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి, డెస్టినేషన్స్ డ్రైనేజ్ చెప్పారు ఇందాక ఎగ్జాంపుల్ హౌస్ ఇక్కడ డ్రైన్ తవ్వితేనే కానీ డ్రైన్ వాటర్ వెళ్ళని పరిస్థితి. మళ్ళీ ఆ డ్రైన్ మీద ఏదైనా ఆక్రమణ చేయించింది మనమే. అంటే నేనే అనుకోండి, ఇంకెవరిని అనుకోండి, ఎందుకు నేనే కాలువ ఏదైనా హౌసింగ్ ఏదైనా ఏదైనా ఆక్రమణలు లేదా ఒకరు తొలగిస్తే ఒకరు వేయిస్తున్నారు. అది ఎప్పుడు ఎండింగ్ అవుతుంది, దాన్ని ఎవరు ఎండ్ చేయగలరు? అందరిలోనూ అది ఒక సోషల్ కాన్సెప్ట్ వస్తేనే కానీ దాన్ని ఏం చేయగలరు. ఇవన్నీ తవ్వడా కనీసం మిషన్ ఎలా తవ్వాలంటే ఏదైనా ఒక మధ్యలో ఏదైనా పెట్టి దాన్ని తీసుకెళ్ళి దాన్ని బాగా జార్జి లాంటిది చేసి తవ్వాలంటారు. మనం కూడా మాట్లాడే కౌన్సిల్ డ్రైన్ 75 లక్షల ఎస్టిమేషన్ డ్రైనేజ్ కట్టుకొచ్చారు. 75 లక్షల ఎస్టిమేషన్ అంటే ఫండ్స్ కూడా లేవు. దాన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఏదైనా వస్తే కౌన్సిల్ డ్రైన్ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. మరి డ్రైనేజ్ ఉన్నారా ఇక్కడ? లేదు కదా. అంతేనా? 75 లక్షల ఎస్టిమేషన్ ఆ తప్పడానికి కూడా ఇబ్బంది ఉంది. డంపింగ్ యార్డ్ ఉంది, డంపింగ్ యార్డ్ కూడా ఆలోచన చేస్తున్నాం. కొత్తపేట చుట్టుపక్కల ఏ రోడ్డు మీద వెళ్ళినా చెత్త కనపడుతూ ఉంది, అదే దర్శనం ఇస్తూ ఉంది. నేను వచ్చిన వెంటనే చెప్పాను సెక్రటరీ గారు, మీకు చెప్పాను కదా, వర్కౌట్ దృష్టిలో పెట్టుకోండి. దాని మీద కూడా తొందరగా పరిష్కారం చేయాలని చూస్తున్నాం. దాన్ని కూడా ఏదో ఒక దారిలో.